హాయ్ చెప్పు.
Hi.
Happy birthday Helina.
Thank you mummy.
ముద్దు పెట్టు.
Happy birthday.
జల్ల.
కింద పడే సడన్గా
హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మా పాప బర్త్డే అనమాట. అందరు విష్ చేయండి, ఇంకా బ్లెస్ చేయండి. అయితే మా పాప బర్త్డే రోజు కేక్ FB కేక్స్కి వెళ్ళారనమాట. అక్కడ వాళ్ళ మామ ఆమె ఇలా వీడియో తీసుకున్నారు, వాళ్ళ డాడీ తీశారనమాట ఈ వీడియో. ఇంకెవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్.
మళ్ళీ
Helina Ram.
మీ చెల్లె పేరు?
నో నో.
Natasha Ram.
మీ మమ్మీ పేరు?
Nagalakshmi.
మీ డాడీ పేరు?
Rambabu.
మామ పేరు చెప్పు. తరుణ్ మామ చెప్పు.
పిన్ని పేరు? ఆ? మీ పిన్ని పేరు ఏం పేరు?
అచ్చ మమ్మీ పేరు?
అచ్చమ్మ మీ పేరు ఏం పేరు?
మీ తాతయ్య పేరు? తాతయ్య పేరు?
సీతాతయ్య.
అమ్మమ్మ పేరు?
శోభమ్మ.
ఇంకో తాతయ్య పేరు? ఇంకో తాతయ్య పేరు?
సద్దు తాత.
నాని పేరు? వెంకటమ్మ.
బాబాయ్ పేరు?
వెంకటమ్మ.
బాబాయ్ పేరు?
బాబాయ్ పేరు?
హరీష్.
హరీష్ బాబాయ్.
పెదనాన్న పేరు? ఊడాడి పేరు? వెంకటేష్ బాబు. చెప్పు.
వెంకటేష్ బాబు.
మామ పేరు? తరుణ్ మామ. చెప్పు, సిగ్గుపడద్దు, చెప్పు. తరుణ్ మామ. ఇంకో మామ పేరు చెప్పు.
చెప్పు, మాట చెప్పు,
పక్కనున్నాడు తరుణ్ మామ, చెప్పు. ఏం కాదు, తరుణ్ మామ.
మాట ఇవ్వమ్మా చెల్లి, ఇది ఎప్పుడో తీసిన వీడియో అనమాట. మా పాప బర్త్డే వచ్చేసి December 29. కాకపోతే ఇన్ని రోజుల టైం అవుతుంది పోస్ట్ చేయడానికి వీడియో. అయితే ఇది పాప బర్త్డే రోజు ఈవినింగ్ కేక్ తీసుకొచ్చి సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట కొంచెం ఇంట్లో.
దొక్కుతా.
ఇంకా మా అపార్ట్మెంట్లో అంటే మా హౌస్లో ఇంట్లో అంటే మా ఇంట్లో రెంట్ హౌస్లో ఉన్న కింద వాళ్ళ పిల్లలు, ఓనర్స్ వాళ్ళ పిల్లలు, ఇంకా చుట్టుపక్కల ఇళ్ళ వాళ్ళు పిలిచామన్నమాట. అందరూ రెంట్కు ఉండే వాళ్ళు వాళ్ళే. ఇంకా మా పాపలు ఇద్దరు మంచిగా ట్విన్నింగ్ చేశారనమాట డ్రెస్సెస్. మా చెల్లి ఇంకా మా చిన్న పాప అయితే ఇంకా అసలు రెడీ చేపిస్తా అంటే చేపించుకొని ఇవ్వట్లే. ఈ వీడియో పోస్ట్ చేయడానికి ఇన్ని రోజులు టైం ఎందుకు పట్టిందంటే కొంచెం విలేజ్కి వెళ్ళి ఉన్నాం అనమాట. ఈడ మా తమ్ముడు ఇందాక వీడియోలో కనిపించిన వాడే, వాడు వీడియోకి వెళ్ళి చూడమంటే చూడట్లేదు. ఇంకా ఆ వీడియోలో అయితే కనిపిస్తున్నాడు అనేసి అది పోస్ట్ చేసామన్నమాట. మా పాపను వాడు ఆడుకుంటున్నాడు కదా మా తమ్ముడు వాడు. ఇక్కడైతే happy birthday, happy birthday to you Helina. మీరందరు కూడా విష్ చేయండి, ఇంకా బ్లెస్ చేయండి. ఇంకా ఇక్కడ ఇద్దరు అయితే డ్రెస్సులు బాగున్నాయి కదా, మాకు కూడా నచ్చాయి. ఇంకా కేక్ అయితే పెట్టేస్తున్నాం అనమాట. కేక్ కటింగ్ అయిపోయింది. ఆమె నటాషా అయితే కట్ చేస్తూనే ఉంది. ఇంకా ఇలా మా ఇంకా బర్త్డే అయితే ఇలా చిన్నగా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. బర్త్డే సెలబ్రేట్ చేయాలన్న ఉద్దేశం కూడా లేదు, కాకపోతే పాప ఏడుస్తుందేమో అని చెప్పేసి ఎన్ని రోజుల నుంచే తను నా బర్త్డే వస్తుంది బర్త్డే వస్తుంది అని వెయిట్ చేస్తూ ఉందన్నమాట, కేక్ తీసుకురావాలని చెప్పేసి. ఇంకా ఇప్పుడు బర్త్డే వచ్చిన తర్వాత మనం కేక్ తీసుకురాకుండా కట్ చేయకుండా ఉంటే పాపం అప్సెట్ అయిపోతుంది, ఏడుస్తుంది అని చెప్పేసి ఇంకా అలా కేక్ తీసుకొచ్చాము, ఇద్దరం పెట్టాము. పక్కన ఆంటీ వాళ్ళు వచ్చారు, పైన పిల్లలు, ఇంకా పక్కన పిల్లలు అందరు వచ్చారనమాట. మంచిగా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. చాక్లెట్స్ తీసుకొస్తే మా చిన్న పాప ఇంకా చాక్లెట్ తీసుకొని ఇంకా తినేస్తూనే ఉందనమాట. ఇంకా కేక్ దగ్గరికి రాలే, ఇంకా ఆ బర్త్డే సెలబ్రేషన్లో కూడా కనిపించదు. ఇంకా సైడ్కి వెళ్ళిపోయి మంచిగా చాక్లెట్ తింటుంది అనమాట. వాళ్ళ డ్రెస్సులు ఎలా ఉన్నాయో ఒకసారి మీరు కామెంట్ చేయండి, బాగున్నాయా లేదా అని చెప్పేసి. ఇంకా ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇచ్చేసి వెళ్ళండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మా ఎలీనాకైతే మస్తు గిఫ్ట్స్ వచ్చాయన్నమాట. అవేంటి చాక్లెట్స్, ఇంకా పెన్సిల్స్,
స్కెచ్లు.
స్కెచ్లు చెప్తుంది మా హెలీనా, స్కెచ్లు అవన్నీ వచ్చాయంట. క్రయాన్స్, చిన్న చిన్న పిల్లలు కూడా మంచిగా వాళ్ళకి గిఫ్ట్స్ తీసుకొని వచ్చారనమాట. లాస్ట్ టైం నటాషా బర్త్డేకి మంచిగా రిటర్న్ గిఫ్ట్స్ అవన్నీ ప్లాన్ చేసాం, కానీ ఈసారి కుదరలేదనమాట. ఇంకా పిల్లలు అయితే గిఫ్ట్లు తీసుకొని వస్తుంటే హ్యాపీ అనిపించింది మాకు కూడా, మా పాపకి అన్ని గిఫ్ట్స్ వస్తున్నాయని చెప్పేసి. ఇంకా ఈసారి అయితే ఎవరిని పిలవలేదనమాట, అమ్మ వాళ్ళని కానీ అత్తమ్మ వాళ్ళని కానీ ఎవరిని పిలవలేదు బర్త్డే సెలబ్రేషన్కి. మేమే చేయాలన్న ఆలోచనలో లేము, కాకపోతే ఇంకా అలా చేసేసామన్నమాట.
మా పాప చూడండి ఆ డ్రెస్లో ఇంకా పూలు పెట్టుకొని రెండు జల్లు వేసుకొని ఎంత బాగుందో, బుట్ట బొమ్మలాగా రెడీ అయిందనమాట. ఇంకా మన చిన్నప్పుడైతే మనకి ఇలా కేకులు కట్ చేయించారో లేదో కూడా తెలియదు. కొంచెం నాకు ఊహ వచ్చినప్పుడైతే కట్ చేయించారనమాట, అదైతే గుర్తుంది. ఇంకా కేక్ లేదంటే చాక్లెట్స్ అన్నీ తీసుకుపోయి పనిచేస్తుండే అనమాట అందరికీ. ఇంకా నాకైతే స్కూల్లో కూడా చాక్లెట్స్ పంచే అవకాశం కూడా లేదు, ఎందుకంటే నా బర్త్డే సమ్మర్లో వస్తుంది కాబట్టి నాకు ఎప్పుడు బర్త్డే సెలబ్రేట్ చేసుకునే అవకాశం కూడా లేదనమాట స్కూల్లో ఫ్రెండ్స్ తోటి కానీ కాలేజ్ ఫ్రెండ్స్తో కానీ. ఇదైతే మా పాప ఫైనల్ లుక్. ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. Like, share, subscribe please. Thank you for watching. Bye bye.